కళ్యాణగుణ సంపన్నాం కరుణారస వాహినీం గౌరీం కాత్యాయనీం వందే కన్యకా పరమేశ్వరీం. వేదికను అలంకరించిన పెద్దలు, ప్రక్షాళన కమిటీ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి కథానాయకులు, మీరందరూ కూడా కథానాయకులు, కార్యశీలులు, కార్యదక్షకులు. మనందరికీ తెలుసు, స్క్రూటినీలో అకారణంగా అధర్మంగా అచేతనం చేసి వారు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తుల చేత ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీని కాదని కింది కోర్టు నుంచి తీసుకొచ్చినటువంటి ఆర్డర్ ఉపయోగించుకొని, చట్టంలో ఒక చిన్న లొసుగును ఉపయోగించుకొని ఎన్నికయ్యేటువంటి ప్రయత్నం చేసి ఇద్దరిని విత్డ్రా చేయించి నలుగురిలో ఒకరిని స్క్రూటినీలో అకారణంగా తీసివేసి ఇక ఒకరే మిగిలింది అనేటువంటి విషయాన్ని నోటీస్ బోర్డు అంటించి ఏదైతే ఆ కోర్టు ఉత్తర్వు ఉందో దాని ప్రకారం ఇప్పటి వరకు ఇంకా ఎన్నిక ప్రకటించని విషయం మనకు తెలిసిందే. దాని ద్వారా కోర్టుకు సీక్రెట్ కవర్ లో పంపించిన సంగతి విషయమే, అంటే ఓపెన్ సీక్రెట్ అన్నమాట. అయితే మిత్రులారా, మీరందరూ గమనించాల్సిన అవసరం ఉంది. బలవంతుడు ధనవంతుడు ఈ రాజ్యం వెళ్తాడు ఎప్పుడైనా. మిగతా వాళ్ళందరూ కూడా బానిసలై బతుకుతారు, బూట్లు నమ్ముతారు పదవుల కోసం. అందులో మనందరం ఉండొచ్చు, ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు లేకపోవచ్చు. ఈ బలవంతుల ధనవంతుల పరిస్థితి ఈ దేశంలో ఈరోజు ఎక్కడికి వచ్చిందంటే జడ్జిలను కూడా మేనేజ్ చేసే పరిస్థితి వచ్చింది. నేను విన్న ఒక మిత్రుని ద్వారా ఇప్పటికి మేము పది కేసులు వేసినాం, అయినా కింది కోర్టులో మిడిదొడ్డి శ్యామ్ సుందర్ గారు భుజం మీద చేయేసి తమ్మి నువ్వు పోటీ చేసిన నాకు సంబంధం లేదు, బాధ లేదు, భయం లేదు, మన ఇద్దరమే పోటీలు ఉంటాం, ఎన్నికకి వెళ్దామని చెప్పినటువంటి వ్యక్తి ఏ రోజైతే ఎన్నికలు నిలబడతా అని చెప్పిందో ఆ రోజు మహాసభ ఎన్నికల పర్యవేక్షకులను పంపించి నాగర్ కర్నూలులో ఎన్నికలు జరగకుండా చేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక బంగారయ్య గారిని ఎండబెట్టుకుని ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చింది. నాకు ఒకటి అర్థం కాదు, జిల్లాలలో గొప్పగా చెప్పుకుంటున్నారు. అంతగా ఎన్నికలు నేను నిర్వహించిన, ఐదు దఫాలు నిర్వహించిన, మరి నాగర్ కర్నూలు ఎందుకు నిర్వహించిన? దానికి శ్యామ్ సుందర్కి ఏం సంబంధం? శ్యామ్ సుందర్ గారు ఎట్లా బాధ్యులవుతారు? నువ్వే ఏర్పాటు చేసిన నియమావళి ఏముండాలి? రెండు సంవత్సరాలు అధ్యక్ష పదవి చేసి ఉండాలి. ఐవీఎఫ్ లో వామ్లో సభ్యత్వం ఉండకూడదు. ఇదో లొసుగు, ఇదో ఇదో పంచాయతీ. అగో ఒక నిమిషం డిస్టర్బ్ చేయదు.
ఐవీఎఫ్ లో వామ్లో సభ్యత్వం ఉండదు, సభ్యత్వం లేదు సోదరునికి. మనందరికీ తెలుసు ఈయన ఉప్పల్ శ్రీనన్న కాదు, ఎందుకంటే అధ్యక్ష పోటీలో ఉప్పల్ శ్రీనన్న లేదు, మహాసభ అధ్యక్షుడికి లేదు, పనికిరాడు. శ్యామ్ సుందర్ గారికి ఐవీఎఫ్ లో లేదు, వామ్లో లేదు. కానీ వామ్లో ఏర్పాటు చేసింది అమరవాది గారు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. The founder member of World Aryavysya Mahasabha is one of the important member. ఆయన దక్షిణ ఆర్యవైశ్య మహాసభ కూడా పనిచేసిండ్రు అధ్యక్షుడిగా. అయితే దీంట్లో మనందరం గమనించాల్సింది అంటే నాకు ఒక అనుమానం ఉంది. రేపు పొద్దున మర్చిపోయి కోర్టు తీర్పు కనుక వాళ్ళ ఫేవర్ వస్తే ఏం చేద్దాం? ఇది ఏం చేద్దాం మనందరం? ఏం చేయాలి? గట్టిగా ఒక్క పిలుపునిస్తే సొంత డబ్బులు తీసుకొని మహాసభకు వచ్చి మహాసభకు తాళం వేసిన రోజే ఆ మయసభ కట్టడి జరుగుతుంది. మీరు ఒకటి గమనించాలి మిత్రులారా, ఇంత పెద్ద వేదిక ఈసారి ఓటమి పాలైతే భవిష్యత్తులో మనం నపుంసకులుగా మిగిలిపోతాం. వాళ్ళ ముందు మనం నపుంసకులుగా మిగిలిపోతాం. వాళ్ళే మీసాలు తిప్పుతారు రేపు పొద్దున ఒకవేళ వాళ్ళు కనుక మహాసభలో కొనసాగితే. జడ్జి లేదు, తీర్పు లేదు, ఎవరు లేరు. జరిగిన అధర్మం పట్ల మనం మాత్రం ఖచ్చితంగా తిరిగి ఎన్నికలు నిర్వహిస్తారా లేదా మహాసభ బంద్ పెడతారా? హర్తాల్ బంద్ నిర్వహించాలి, బంద్ పెట్టాలి. ఇదే మన అభిమతం కావాలి. ఆ విధంగా ప్రతిజ్ఞ తీసుకోవాలి. అమ్మవారి మీద ప్రతిజ్ఞ చేయాలి ఇక్కడ ఉన్న వాళ్ళంతా. అట్లయితే తప్ప ఆర్యవైశ్య మహాసభ భవిష్యత్ తరాలకు మనం అందించలేము. లేని పక్షంలో కొంతమంది చేతిలో బందీ అయి వాసవి మాత బందీ అయిపోతుంది, మీ ఇష్టం. నేనైతే ఏ క్షణమైనా లక్ష రూపాయల నుంచి రెండు లక్షల ఖర్చు నా సొంతంగా పెట్టుకొని వస్తాను. నా వంతుగా లక్ష రూపాయల నుంచి రెండు లక్షలు నాకు ఎవరు రూపాయి ఇయ్యద్దు. నా తరఫు నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు అయినా పర్లేదు, మహాసభ ముందు కింద కూర్చోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు కూడా అదే పద్ధతిలో ముందుండాలని కోరుకుంటూ, వక్తలు అనేకం, ఇది ఉపన్యాసం కాదు, ఆవేశన ఆవేశం, ఆక్రోశం, ఆవేదన, ఆక్రందన భవిష్యత్ తరాలకు మహాసభలు అందించాలనేటువంటి పరితపన, పరిరక్షణ, ప్రక్షాళన ధ్యేయం కోసం పరితపించే మీ ఆత్మీయ ఆత్మీయ శ్రేయోభిలాషి బచ్చు శ్రీనివాస్. జై తెలంగాణ, జై హింద్, జై వాసవి. Bachu Srinivas.